శివోహం శివ టెంపుల్ entrance open twenty four hours. ఇదిగోమ్మా, ఈ శివుడు లోపల నుంచి వెళ్ళాలా. ఏం తీ తీ తీయా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు తప్పకుండా ఉండాలనుకుంటాను. అయితే మేము ఈరోజు శివోహం శివ టెంపుల్కి వచ్చాము బెంగళూరులో. మేము ఫోర్ ఇయర్స్ అయింది కానీ నాకు ఇంతవరకు తెలియలేదు. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందంటే మీరే చూడండి. అక్కడ ద్వారమే మహాలింగం అనమాట. మహాలింగంలోంచి మనకు ప్రవేశ ద్వారం, లోపలికి వెళ్తే అంతా శివమయమే. ఇంకా మీరే చూస్తారు కదా, చూడండి. అయితే నేను ఈ వీడియో లెంగ్త్ ఎక్కువ వద్దని రెండు భాగాలుగా చేశాను ఫ్రెండ్స్. ఇందులో అయితే బద్రీనాథ్, హరిద్వార్, రిషికేష్, కేదార్నాథ్, అమర్నాథ్ ఇలా దేశంలో ప్రముఖ శివాలయాల నమూనాల దగ్గర నుంచి పన్నెండు జ్యోతిర్లింగాల వరకు శివుని ప్రసిద్ధ లింగ రూపాలన్నీ ఉంటాయన్నమాట. అంతేకాదు ఫ్రెండ్స్, ఆఖరణ లింగాలన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఉంటుంది అరవై ఐదు అడుగులు ఎత్తైన శివుని విగ్రహం. అసలు ఎంత బాగుంటుందంటే భక్తుల్ని మరింతగా ఆకట్టుకునేది ఆ విగ్రహం అనమాట. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటాడు స్వామి, కూర్చొని యోగ నిద్రలో ఉన్నట్టు యోగం అదే తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ బెంగళూరులోని శివోహం శివాలయం సంగతులు ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించిన ఈ గుడి ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. నిజంగా అద్భుతమైన విగ్రహాలు, అందమైన పరిసరాలు, ఆధ్యాత్మికంగా శోభతో కనువిందు చేస్తుంది. లింగ రూపంలో నుంచి ప్రవేశించి చుట్టూ తిరుగుతూ కైలాసంలోకి వచ్చామా అన్న అనుభూతిని కలిగించేలా ఉంటాయి ఇవన్నీ. ఏడాదంతా పూజలు అందుకుంటూ భక్తులతో కిటకిటలాడు ఈ ఆలయం శివరాత్రి రోజైతే మరింత శోభాయమానంగా వెలిగిపోతుంది. అసలు మేము నైట్ కానీ వచ్చుంటే ఇంకా బాగుండేదేమో ఫ్రెండ్స్. అదే ఈవినింగ్ టైంలో లైట్లు వేసినప్పుడు ఇంకా భలే ఉంటుంది. ఈసారి అయితే రావాలి ఒకసారి, ఇంకొకసారి. మాకేం మరీ పెద్ద దూరమేం కాదు అదే. ఇంకా అక్కడైతే పోతే టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. టికెట్ తీసుకున్నాక లోపలికి వెళ్ళాక వాళ్ళు ఒక బౌల్ నిండా రుద్రాక్షలు అయితే ఇస్తారు. ఆ రుద్రాక్షలు తీసుకొని మనం ఆ బౌల్స్లంతా ఒకటొకటి వేసుకుంటా బౌల్ నూట ఎనిమిది బౌల్స్ పెట్టుంటారు. ఇంకా ఓం నమ శివాయ అని ఇంకా శివుని మంత్రాలు చెప్పుకుంటూ ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క రుద్రాక్ష వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. నాకైతే కరెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్ నూట ఎనిమిది రుద్రాక్షలు. ఇంకా వీళ్ళందరికీ మిగిలాయి ఇంకా బాగానే, అంటే వాళ్ళు ఏమి లెక్క పెట్టి ఇవ్వరనమాట, గిన్నెతో ఇస్తారు. అది చూడండి, చిన్ను కూడా వేస్తుంది. చిన్ను, కీర్తి, నేను వీడియో తీసుకుంటూ వేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ వస్తున్నాను. సీను కూడా వీడియో తీసాడు. అయితే అదిగోండి, అంతా వేసుకుంటా పోవాలి చిన్నగా మంత్రం చెప్పుకుంటా. మా చిన్ను కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూనే ఉంది, పెద్దగా అరుస్తూనే ఉంది. నేనైతే ఇక్కడ మ్యూట్లో పెట్టాను కానీ అన్నీ వేశారు ఇద్దరు అమ్మ కూతుర్లు. అంటే ఆ అమ్మాయికి ఏం బౌల్ ఇవ్వరనమాట. ఈ కీర్తికి ఇచ్చిన బౌల్లోనే తనకు కూడా కొంచెం ఇస్తుంటే వేస్తూ ఉంది. అట్లా అంతా వేసుకుంటా వెళ్ళాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్. బెంగళూరులో ఉండే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము. ఎవరైనా వెళ్ళాల్సి ఉంటే, వెళ్ళలేదనుకుంటే తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎంత మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అసలు ఆ గుడి. దానికి ముందు అది విష్ణు స్వరూప విగ్రహం చూసి చూసి వచ్చాం కదా, వీడియో కూడా పెట్టాను. ఫస్ట్ ఆ గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ వెళ్ళాం, మారుతేళ్ళ దగ్గర ఇది. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఉంది చిన్ను. అంతా వేసుకున్నాక మనకి రుద్రాక్షలతో పాటే ఒక దారం కూడా ఇస్తారనమాట. ఆరెంజ్ కలర్లో ఉంటుంది రక్షలాగా. అది అక్కడ ఒక గుంజలాగా ఉంటుంది, అది దానికి కట్టుకోవాలి ఏదన్నా కోరిక మనం చెప్పుకొని. ఇక్కడైతే పెద్ద వినాయకుడు ఫ్రెండ్స్, ముప్పై రెండు అడుగులేమో అన్నారు. చాలా పెద్ద వినాయకుడు, ఎంత బాగుంటాడు కలగా కదా గజాననుడు. ఇంకా నేనైతే వెళ్ళాను. వెనకాల ఒక పిల్లి మాత్రం భలే వస్తుంది ఫ్రెండ్స్. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది, అసలు ఎవ్వరు కూడా లేరు. ఆ పిల్లి చూడండి ఎంత బాగా ఎక్కుతుందో పైకి, వచ్చింది పైకి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. జ్యోతిర్లింగాలు మళ్ళీ చూపిస్తాను.